ప్రతి నెల కూడా ఒక గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్దారులు వారి యొక్క కుటుంబాన్ని కలిసి వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవటమే కాకుండా రానున్న రోజుల్లో పెన్షన్లో తీసుకురావాల్సినటువంటి మార్పుల గురించి ఆలోచించేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగంగా రేపు మరి మొదటి తారీఖు మన ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం మరి గొల్లగూడెం గ్రామానికి వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మా నా ముందు మాట్లాడినటువంటి మా ఎమ్మెల్యే సోదరులు పత్సమట్ల ధర్మరాజు గారు వారు ఏ అయితే చెప్పారో అవన్నీ కూడా నేను ఓటంగిస్తూ మరి జిల్లా మంత్రివర్యులు పార్థసారథి గారు కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు మనోహర్ గారు కానీ, ఎంపీ మహేష్ యాదవ్ గారు కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల, ఎమ్మెల్యేల, కూటమి కుటుంబ సభ్యులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా కలిసికట్టుగా ప్రయత్నం మరి కలిసి ప్రయత్నం చేసి ప్రజలందరికీ కూడా మంచి చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మా ఉంగుటూరు నియోజకవర్గం వచ్చేటప్పటికి ఇక్కడ మా జిల్లా మంత్రివర్యులు పెద్దలు పార్థసారథి గారి ద్వారా మా విన్నపాలు ఏంటంటే, మొదటిది మౌలిక వసతులు మరి ఇక్కడ రోడ్లు అంటే కొంత ఇబ్బంది ఉంది. అలాగే ఏదైతే అక్వా రైతులకి మనం రూపాయిన్నర కరెంట్ ఇస్తానని చెప్పి మనం మన ప్రభుత్వం చెప్పిందో దానికి కూడా ఒక మంచి వార్త చెప్పాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే కొల్లేరు సమస్య ఏదైతే ఉందో, కాంటూరు సమస్య వేళ సుప్రీంకోర్టులో ఉన్నప్పటికీ కూడా సంప్రదాయ వ్యవసాయం సంప్రదాయ వ్యవసాయం చేసుకోవచ్చు అనేది ఆ చట్టంలో కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మా మంత్రివర్యులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మేము కానీ, మా ఎంపీ గారు కానీ మేమందరం కూడా కలిసికట్టుగా ఈ రెండు రోజుల్లోనే మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి రేపు వచ్చినప్పుడు ఆయన దృష్టిలో కూడా పెట్టి ఈ సమస్యల పరిష్కారానికి మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని ఈ సందర్భంగా ఉంగుటూరు నియోజకవర్గంలోని మూడు పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనతా జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రేపు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.